హలో ఆల్, నమస్తే. నేను మీ Praveen. Welcome back to Organic Prabha. ఈరోజు వీడియో చాలా స్పెషల్ అండి. కాస్త లెంది కూడా. కొంచెం తీరు చూసుకొని హాయిగా కూర్చొని రిలాక్స్ అవుతూ చూడండి. మీకు కూడా మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, మంచి ఎంజాయ్ చేస్తారు. ఎవరైతే ప్రకృతి ప్రేమికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఆర్గానిక్ మేళా ఫీస్ట్ అన్నమాట. వైజాగ్లో ఆ, జరిగిన విశాఖ ఆర్గానిక్ మేళా ఫోర్త్ ఆర్గానిక్ మేళా two thousand twenty three మేళాకి నేను లాస్ట్ డే వెళ్ళడం జరిగింది. సో ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ఒకసారి చూపిద్దా అని చెప్పి మొత్తం అంతా కూడా రికార్డ్ చేశాం. స్పెషల్గా నేనైతే ఈరోజు కెమెరా పట్టుకోకుండా నా ఫ్రెండ్ ఒక అబ్బాయిని పిలిచి తను మొత్తం రికార్డ్ చేశాడు. అంత బాగా రాకపోయినా కూడా మొత్తం మెమరీస్ అన్నీ కూడా కవర్ అయినాయి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది మీట్ అయ్యారు. చాలా చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళందరినీ ఫిజికల్గా మీట్ అవ్వడం. ఇంతమంది ఉన్నారా అని అనిపించింది అనమాట. సిటీజీ మెంబర్స్ అయితే కావచ్చు, అండ్ ఎవరైతే టెరెస్ గార్డెనింగ్ చేస్తున్నారో ఆ రోజు స్పెషల్గా టెరెస్ గార్డెనింగ్కి సంబంధించిన రోజు అనమాట. ఎంట్రన్స్లో అయితే ఈ విధంగా ఉంది ఫార్మర్స్. అండ్ ఆ ఫ్లెక్సీ మీద కూడా మొత్తం ఆ, నవధాన్యాలతోని వాటితోని డెకరేట్ చేశారు. ఈ అబ్బాయి బొబ్బిలి నుంచి వచ్చిన అబ్బాయి అనమాట. సో తను ఆ, నాకు ఇంతకు ముందే తెలుసు, ఇంతకుముందు రెండు మూడు సార్లు కలిసాము. బయట ఒక పై ఒక పక్కంతా మొత్తం నర్సరీస్ అరేంజ్ చేసిన పూల మొక్కలు అన్నీ ఉన్నాయి. ఇంకొక పక్కన ఇగోండి ఈ టెర్రస్ టెర్రకోట పాట్స్ అన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. బాటిల్స్ కానీ, ఆ చిన్నవి సౌండ్ వచ్చే వాటర్ పిచ్చుకలు కానీ, తర్వాత మనం వాడుకునే కట్లరీ కానీ అన్ని రకాలు ఉన్నాయన్నమాట. నాకు ఈ వినాయకుడు అయితే చాలా నచ్చింది. చిన్న టెర్రకోట బొమ్మలు అనమాట. వీటిలోని కాస్ట్ ఎందుకు పెట్టాలి అంటే ఆ, చేతి పనికే ఇవ్వాలి నిజానికి. ఆ, ఇప్పుడు చాలామంది ఆర్గానిక్గా కన్వర్ట్ అవుతున్న వాళ్ళందరూ కూడా, టర్న్ అవుతున్న వాళ్ళందరూ కూడాను ఆ, మట్టి పాత్రల్లోని వండుకోవడానికి, మట్టి పాత్రల్లో తినడానికి ప్రాధాన్యత చూపిస్తున్నారు. చెప్పాను కదా, ఆర్గానిక్ మేళా ఎంట్రన్స్కి ఒక పక్కంతా మొత్తం నర్సరీ స్టాక్ అంతా ఉంది. రీసెంట్గా మనకి వింటర్ కలెక్షన్ అంతా కూడా రెడీ చేసి ఉంచారు. చామంతి పూలు కానీ, జినియాస్ కానీ, తర్వాత పళ్ళ మొక్కలు కానీ అన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇది మనం ఆల్రెడీ విజిట్ చేసిన నర్సరీ వాళ్ళ తాలూకా స్టాల్ అన్నమాట. పవిత్ర నర్సరీ అని ఆ, వైజాగ్లో ఎంవిపి ఏరియాలో ఉంటుంది. సో వాళ్ళ స్టాల్. అగోండి మామిడి మొక్క, కలెక్టర్ మామిడి అనుకుంటా. చిన్న మొక్కే ఉంది, బట్ అంటే చిన్న గ్రాఫ్టెడ్ మొక్క అనమాట. దానికి ప- పళ్ళు కూడా చూడొచ్చు, కాయలు కూడా చూడొచ్చు మీరు. ఇదంతా కూడా మంచి కలర్ కలర్గా ఉన్న చామంతి మొక్కలు. చాలా ఆ, బాగా అనిపించింది ఇవన్నీ చూడడానికి నాకు.
ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళు మాత్రం నిజంగానే చాలా మిస్ అయ్యారండి. ఎందుకంటే ఇవన్నీ చూడాలంటే రెండు కళ్ళు పట్టవు. నిజానికి నాకు టైం చాలలేదు, గబగబా చూసుకుంటూ వెళ్ళిపోయాను. ఎందుకంటే టెర్రస్ గార్డెనింగ్కి సంబంధించిన ప్రోగ్రామ్ అంతా కూడా స్టార్ట్ అయిపోయిందన్నమాట. అందుకని నేను ఎంట్రన్స్లో ఎక్కువసేపు స్పెండ్ చేయలేకపోయాను. స్టాల్స్ కూడా ఇనీషియల్గా కాకుండా తర్వాత మళ్ళీ కవర్ చేశాను. ఇక్కడ అన్ని బంతి మొక్కలు, చామంతి మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్, రకరకాల గులాబీలు అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అంటే ఎంట్రన్స్ లోపలికి వెళ్ళగానే రైట్ సైడు, లెఫ్ట్ సైడు అన్ని రకాల ఆర్గానిక్ స్టాల్స్ ఉన్నాయి. సో ఎవరెవరైతే ఆర్గానిక్ ఫుడ్స్ సేల్ చేస్తారో డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చారు. ఏలూరు, విజయవాడ, గుంటూరు, తుని, తూర్పుగోదావరి, అనకాపల్లి, ఇలాగ డిఫరెంట్ ఏరియాస్ నుంచి ఆర్గానిక్ ఫుడ్ ప్రోడక్ట్స్ కానీ, ఆర్గానిక్ చేనేత వస్త్రాలు కానీ, అంటే న్యాచురల్ కలర్స్ నుంచి తయారు చేసిన బట్టలు కానీ, డైస్ తయారు చేసిన బట్టలు కానీ, ఇలాంటివన్నీ కూడా వచ్చినాయి అన్నమాట. ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇనీషియల్గానే మన సబ్స్క్రైబర్స్ అన్నమాట వీళ్ళు. సో చాలా హ్యాపీ అనిపించింది. మంచి ఓవర్వెల్మింగ్ మూమెంట్స్ అన్నమాట ఇవి. మీ వీడియోస్ చూస్తూ ఉంటాము, ఈ మధ్యన ఎందుకు వీడియోస్ ఎక్కువగా చేయట్లేదు అన్నీ అడిగి తెలుసుకుంటున్నారు వాళ్ళు. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఒకళ్ళు వచ్చిన తర్వాత ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు దగ్గర రావడానికి ఇష్టం చూపిస్తున్నారనమాట. ఇవి చూడండి, మనకి ఆర్గానిక్గా పండించిన పంట బియ్యం అనమాట. జనరల్గా బియ్యం పండించడానికి ఐదు నెలల నుంచి ఆరు నెలలు పడుతుంది. ఆమె ఏదో చెప్తున్నారు, అనకాపల్లి దగ్గర అనమాట వీళ్ళ స్టాల్, అంటే పండించే ప్రాసెస్ అంతా కూడా అనకాపల్లిలో చేస్తూ ఉంటారంట. ఆయనే రైతు అనమాట. వాళ్ళ అమ్మాయి మాట్లాడుతున్నారు నాతో. అవన్నీ కూడా నవారా రైస్ కానీ, నల్ల బియ్యం కానీ, ఇలాంటివన్నీ కూడా తొమ్మిది రకాలు పది రకాలు డిస్ప్లే పెట్టున్నారు. అండ్ అలా అన్ని స్టాల్స్ చూసుకుంటూ వెళ్తున్నాను నేను. Left side, right side jute bags కానీ, తర్వాత ఆర్గానిక్ బెల్లం కానీ, ఆర్గానిక్ బియ్యం కానీ, చెప్పాను కదా న్యాచురల్ డైస్తో తయారు చేసిన బట్టలు ఇవి. ఇది సంకల్ప నర్సరీ అని చెప్పి మనం ఇంతకుముందు విజిట్ చేశాము. వీళ్ళది కొత్తగా ఎంవీపీలో కూడా స్టాల్ పెట్టారంట. వెళ్ళగానే మంచిగా రిసీవ్ చేసుకున్నారు, హాయ్ చెప్పాను. అండ్ నర్సరీ వీళ్ళు రెండు డివైడ్ చేసుకున్నారు, రెండు స్టాల్స్ తీసుకున్నారు. ఒక స్టాల్లో మొత్తం బట్టలు, చేనేతవి ఐటమ్స్ అన్నీ కూడా డిస్ప్లే పెట్టున్నారు. ఇంకొకటి పక్క స్టాల్లోనేమో కొన్ని గార్డెనింగ్ మెటీరియల్ కానీ అలాంటివన్నీ కూడా డిస్ప్లే చేస్తున్నారు. ఇక్కడ చూడండి, మీరు కొబ్బరి చిప్పలతో చేసిన టీ కప్స్ చూడొచ్చు, అండ్ కొబ్బరి చిప్పలతో చేసిన గరిటెలు లాంటివి చూడొచ్చు, బట్టలు చూడొచ్చు, అండ్ చిన్న చిన్నవి కీ చైన్స్ లాంటివి చూడొచ్చు. ఇవన్నీ కూడా ఎవరైతే బ్యాక్వర్డ్ అయిపోయి ఉండిన రైతులు కానీ, హెల్ప్లెస్గా ఉన్న పూర్ ఉమెన్ కానీ, చేనేత పనులు వచ్చిన వాళ్ళు, అలాంటి వాళ్ళతో తయారు చేయించినటువంటి ఒక డిస్ప్లే అనమాట. సో సంకల్ప నర్సరీ ఇలాంటి వాటిల్లో ఎప్పుడు ఫస్ట్ ఉంటుంది. సో ఇంకొంచెం ముందుకు వెళ్తున్నాను నేను. చాలా స్టాల్స్ ఉన్నాయండి. నేను కొన్ని ఇంకా దగ్గరికి కూడా వెళ్ళలేపాను. కొన్ని అంటే చూడండి, లేడీస్ కష్టపడి తయారు చేస్తారు ఇంటి దగ్గర చిన్న చిన్న పరిశ్రమలు అలాంటివి పెట్టుకొని, అలాంటివి కారపొడులు, ఫుడ్ ఐటమ్స్, ఆహ్, తర్వాత మనకి స్వీట్స్ గానీ, అలాగే చూడండి మీకు ఆయిల్స్ గానీ, పెయిన్ ఆయిల్సు, ఆయుర్వేదిక్ లాంటివి, న్యాచురోపతి లాంటివి, బయో ఎంజైమ్స్ లాంటివి. ఇగోండి ఇక్కడ చూడండి బెల్లం చూడొచ్చు మీరు. అన్నీ కూడా మిల్లెట్స్ గానీ, ఆహ్, తర్వాత బియ్యంలో కొన్ని రకాలు గానీ, తేనె, అరకు నుంచి తెచ్చిన తేనె లాంటివి, ఇలాంటివి చాలా రకాలైతే ఉన్నాయండి. ఆహ్, బియ్యం కూడా చాలామంది ఆహ్, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏరియా నుంచి డిస్‌ప్లేస్ పెట్టుకొనున్నారు. ఆహ్, ఒకటి రెండు దగ్గరలో నేను ఆహ్, పెయిన్ ఆయిల్ ఏవో తీసుకున్నా. ఇదొక nursery stall. Nursery stalls maximum బయటనే ఉన్నాయండి. ఇగోండి ఇదొక స్టాల్ నాకు బాగా ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది. పిచ్చుక గూళ్ళు గాని, తర్వాత ఆహ్, పిచ్చుకలు తినేదానికి ధాన్యంతో తయారు చేసినవి ఇవి కానీ అన్నీ ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. సో, ఎవ్వరు కూడా ఓన్లీ వైజాగ్ నుంచి వచ్చిన వాళ్ళు కాదండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన స్టాల్స్ అన్నమాట బేసిక్‌గా. సో, ఇవి నాకు చాలా నచ్చినాయి. యాక్చువల్‌గా తీసుకుందాం అనుకున్నా. లాస్ట్ టైము కొబ్బరి పీచుతో చేసినవి ఇలాంటివి తీసుకుంటే ఆహ్, పిచ్చుకలు మొత్తం ఆ కొబ్బరి పీచంతా ఒలిచేసి వాటికి ఎక్కడో వె కావాల్సిన చోట వెళ్ళి గూడు పెట్టుకున్నాయన్నమాట. ఇవి మనం కృత్రిమంగా సృష్టించినవి కదా! సో, వాటికి నచ్చలేదు. సో, అందుకని నేను చూసి ఇంకా వదిలేసానన్నమాట. అండ్ లెఫ్ట్ సైడ్ మీకు మాడుగుల హల్వా, అంటే ఫుడ్ ఐటెమ్స్ కూడా కొన్ని స్టాల్స్ ఉన్నాయి. అలా చూసుకుంటూ ముందుకెళ్ళిపోయాను. ఇదొచ్చేసి బయో ఎంజైమ్స్, బ పెయిన్ రిలీఫ్ ఆయిల్సు, ఆహ్, తర్వాత మనకి న్యాచురల్ ఆహ్, పెస్టిసైడ్స్ లాంటివి అలాంటివన్నీ ఉన్నాయి. ఎక్కువ స్టాల్స్ అయితే ఆర్గానిక్‌గా పండించిన పంట, ఆర్గానిక్‌గా పండించిన గానుగ నూనెలు ఇలాంటివి ఎక్కువున్నాయండి. ఫుడ్ స్టాల్సే ఎక్కువున్నాయి. నాకు తెలీదు లైక్ ఆర్గానిక్ మేళాలో ఆహ్, పండించినవి ఆహ్, మార్కెటింగ్ చేస్తున్న వాళ్ళు అండ్ అలాగే నర్సరీస్ ఉన్నవాళ్ళు, ఆహ్, ఆర్గానిక్ స్టాల్స్ ఉన్నవాళ్ళు ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. హ్మ్. ఇందులో చిన్న చిన్న కంపెనీస్ ఉన్నాయి. పెద్ద పెద్ద బ్రాండ్స్ కూడా ఉన్నాయి. గ్రామీణం మనకు తెలిసిన బ్రాండే. మనం ఇంతకుముందు విజిట్ చేసున్నాం. గ్రామీణం ప్రొడక్ట్స్ బావుంటాయి. అగోండి ఇంకొక ఆహ్, సబ్‌స్క్రైబర్ అయితే కలిసారు. తను నాకు యాక్చువల్‌గా మా కాలేజ్ మేట్ అంట కూడా నాకు తెలియని కూడా తెలీదు. She settled in Hyderabad but ఫ్యామిలీతో వచ్చారు. నన్ను కూడా మీట్ అయ్యారనమాట. ఇవి గ్రామీణం ప్రొడక్ట్స్, గ్రామీణం పళ్ళ పొడి ఇవన్నీ కూడా మనం వాడడం చాలా బావుంటాయి ప్రొడక్ట్స్ అన్నీ కూడా. అండ్ ఇది అక్కడొచ్చేసి ఆహ్, మళ్ళీ ఇంకొక ఫుడ్ స్టాల్. చెప్పాను కదా! ఎక్కువ ఫుడ్ స్టాల్స్, ఎక్కువ ఈ కిరాణా ఆహ్, ఏవైతే ఆర్గానిక్‌గా పండించిన ఆయిల్స్, ఆర్గానిక్‌గా పండించిన బియ్యాలు ఇలాంటివి ఉంటాయో అవే ఉన్నాయి. ఇది ఒక నర్సరీకి సంబంధించిన వీడియో అనమాట. ఆహ్, పార్ట్ అనమాట. వీళ్ళ దగ్గర చాలా లైట్ వెయిట్ ఆహ్, సెరామిక్ పాట్స్ ఉన్నాయి. ఇవి మనకి వైజాగ్‌లోనే దొరుకుతున్నాయి. ప్రకృతి ప్రొడక్ట్స్ అని చెప్పి, ఆర్గానిక్స్ అని చెప్పి. వీళ్ళ దగ్గరికి నేను వీలుంటే వెళ్ళి ఒక వీడియో చేస్తానండి ఫ్యూచర్‌లో. సో, మీరందరూ చూడొచ్చు. ఇవి పాట్స్ అన్నీ కూడా సిరామిక్‌వే కాకపోతే చాలా లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట. బేసిక్‌గా సిరామిక్ అంటే చాలా వెయిట్ ఉంటాయి గానీ ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ సిరామిక్ ఉన్నాయి. సో, వీళ్ళది ఎంవీపీలోనో ఎక్కడో ఒక స్టాల్ ఉందని చెప్పారు. సో, వాళ్ళ దగ్గరికెళ్ళి నేను వీడియో చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు తీసుకోవచ్చు. సో, చాలా రకాలు చూపించారనమాట వీళ్ళు నాకు. సో, వాళ్ళ దగ్గర మనకి న్యాచురల్‌గా దొరికే ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఉన్నాయి. దాంతో పాటుగా సిరామిక్ పాట్స్ వాళ్ళ స్పెషాలిటీ అని చెప్పున్నారు.
ఈ స్టాల్ వచ్చేసి న్యాచురల్‌గా తయారు చేసిన వెర్జిన్ కొబ్బరి నూనె, ఆహ్, విర్జిన్ కోకోనట్ ఆయిల్ అండ్ అలాగే ఆహ్, నేను చేతిలో పట్టుకున్నది వచ్చేసి కొబ్బరి నీళ్ళు అంటండి. వన్ మంత్ ఉంటాయంట. కొబ్బరి పాలు. సో, కొబ్బరి నుంచి తీసిన పాలు. న్యాచురల్‌గా ఉంది వాసన అయితే. తాగొచ్చని చెప్పారు. నేనైతే ధైర్యం చేయలేదు. ఎందుకంటే ప్రిజర్వ్ చేయకుండా అన్నాళ్ళు కొబ్బరి పాలు ఉంటుందని నేను అనుకోను. రైట్ సైడ్ కనబడుతున్న నూనె వచ్చేసి కొబ్బరి ముక్కలు ఎండబెట్టింది. మధ్యలో ఇంకొక కొన్ని బాటిల్స్ ఉన్నాయి చూడండి లైట్ కలర్‌లో. అవి వచ్చేసి మనకేంటంటే ఆహ్, డైరెక్ట్‌గా కొబ్బరి పాలని వేడి చేసి తయారు చేసిన ఆయిల్. అండ్ ఇవి వచ్చేసి కొబ్బరి పాలంట. వన్ మంత్ వరకు, టూ మంత్స్ వరకు ఎంతవరకు ప్రిజర్వ్ చేస్తా ఉంటారు. ప్రిజర్వ్‌గా ఉంటాయంట. కోకోనట్ వాటర్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. సో, ఇవన్నీ రకరకాల కొబ్బరితో తయారు చేసిన ప్రోడక్ట్స్ అనమాట. ఆహ్, సో, ఫ్యూచర్‌లో ఎవరికైనా కనబడితే ఒక ఐడియా ఉంటుంది కదా! సో, మీకు తీసాను. అలాగే ఆర్‌వైఎస్ఎస్‌కి సంబంధించిన కొన్ని స్టాల్స్ ఉన్నాయండి. రైతు సాధికార సంస్థకి సంబంధించి. అండ్ ఈయన కూడా న్యాచురల్ సీడ్స్ అమ్ముతున్నారు. అంటే దేశీ విత్తనాలు అమ్ముతున్నారు. చాలా రకాలు ఉన్నాయి ఈయన దగ్గర. ఈయనకి నేను తెలుసంట. ఇనీషియల్‌గా పలకరించాను. పలకరిస్తే దేశీ విత్తనాలు దొరకట్లేదండి, మీరు చాలా బాగా కలెక్ట్ చేస్తున్నారు అని చెప్పి ఆయనతో ఇంటరాక్ట్ అయ్యాను. ఇంటరాక్ట్ అయిన తర్వాత ఇక్కడికి మన సబ్స్క్రైబర్ ఎవరో వచ్చి నన్ను పలకరించాక, ఓ మీరు ప్రభా ఛానల్, ఓకే ప్రభా గారా మీరు అని చెప్పి, ఆ అవునండి అని చెప్పి నేను మీ వీడియోస్ చూశానండి అని ఆయన కూడా ఇంటరాక్ట్ అయ్యారు. ఈయన దగ్గర చాలా రకాల మనకు తెలియని దేశీ విత్తనాలు ఉన్నాయి. ఈ నెంబర్ కూడా నేను సంపాదించాను యాక్చువల్గా. ఈ నెంబర్ ఉంటే ఒకవేళ నేను మీకు పెడతాను. ఆమ్, దేశీ విత్తనాలు మనకి స్ప్రౌట్ అయ్యేది కొంచెం తక్కువ ఉంటాయి, కానీ ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, సీడ్స్ని సేవ్ చేయాలనుకునే వాళ్ళు, ఆమ్, నిజానికి చెయ్యాలి. నిజానికి దొరకట్లేదు ఇప్పుడు మనకి దేశీ విత్తనాలు. ఇలాంటి వాళ్ళని బాగా ప్రోత్సహించాలి నిజానికి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా దేశీ విత్తనాలు మన దగ్గర ఉంటాయి అన్నమాట వీళ్ళ దగ్గర. సో ఖచ్చితంగా మీరు కాన్స కన్సల్ట్ చేయొచ్చు. ఈయన ఫ్రమ్ హైదరాబాద్ అన్నారు యాక్చువల్గా. సో నేనేదో దోసకాయ విత్తనాలు అడుగుతున్నాను. ఇప్పుడు మన మ్యాడ్ గార్డెనర్ మాధవి అక్క పండించారు కదా కొంచెం పెద్ద దోసకాయలు, సో అలాంటి విత్తనాలు ఉన్నాయా అని చెప్పి అడిగాను అనమాట. యా అవి ఉన్నాయని చెప్పి ఆయన చెప్పారు. అందులో రెండు రకాలు ఉన్నాయంట బేసిక్గా. సో ఆ విత్తనాలు నాకు చూపించారు. నేను తీసుకున్నాను కూడా విత్తనాలు, ఎక్కడో ఉంటాయి బ్యాగ్లో ఎక్కడో పెట్టొచ్చాను. సో అవి ట్రై చేస్తాను నేను, ఒకవేళ బాగుంటాయేమో చూద్దామని చెప్పి. అండ్ నన్ను పిలిచారనమాట దగ్గరికి, మీరు ప్రభా గారా, అవునా నాకు తెలుసు మీరు, మనం ఫోటో తీసుకుందాం రండి అని చెప్పి పిలిస్తే నేను దగ్గరికి వెళ్ళి ఫోటో అది తీసుకున్నా. ఇగోండి దీనిపైన ఓ సరిగ్గా రికార్డ్ అవ్వలేదు, బట్ నేను తీసుకున్నాను, నెంబర్ అయితే తీసుకున్నానండి. నెంబర్ మీకు పెడతాను వీలుంటే నెక్స్ట్ వీడియోస్లో ఎక్కడైనా. సో మీకు ఎవరికైనా దేశీ విత్తనాలు కావాలంటే ఖచ్చితంగా కన్సల్ట్ చేయొచ్చు. ఆయన తెచ్చిన విత్తనాలన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయి. రెండు బ్యాగుల నిండా తెచ్చారంట విత్తనాలు. ఆల్మోస్ట్ అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయాయండి. గుత్తిబీర అడిగాను, గుత్తిబీర అయిపోయినాయి అన్నారు. కొన్ని రకాలు ఏవో చిక్కుడు రకం అడిగాను, అవి కూడా అయిపోయాయి అన్నారు. సో అన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి అండి. దగ్గర దగ్గర నేను ఒక నూట ఇరవై రకాల విత్తనాలు తెచ్చానని చెప్పారు. అండ్ అలాగే ఇది కూడా ఒక రైతు రైతు సాధికార సంస్థ ఆధ్వర్యంలోనే ఇంకొక పూర్తి దేశీ విత్తనాల స్టాల్ అనమాట. ఈయన కూడా దేశీ విత్తనాలు అమ్ముతున్నారు. ఇది శ్రీరామ సీడ్స్ అని చెప్పి ఏలూరు నుంచి వచ్చారనమాట వీళ్ళు. నేను మూడు నాలుగు స్టాల్స్ దేశీ విత్తనాల స్టాల్స్ అయితే చూశాను. వాళ్ళ నెంబర్స్ కూడా తీసుకున్నాను, రేపొద్దున ఎప్పుడైనా మనకి హెల్ప్ అవుతుందని చెప్పి. ఎందుకంటే దేశీ విత్తనాలు దొరకడమే మనకు చాలా అరుదు. వీళ్ళందరూ మా విజయనగరం సిటీజీ మెంబర్స్ అండ్ అలాగే అక్కడ నుంచి యూట్యూబర్స్, గార్డెనింగ్ ఇన్స్పిరేషన్ వాళ్ళందరూ వాళ్ళందరినీ కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మనకి ప్రోగ్రామ్ అటువైపు నాకు మైక్లో అనౌన్స్మెంట్ వినబడుతుంది అనమాట. ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయిందని అర్థమైంది. సో చాలా స్టాల్స్ ఇంకా మిగిలిపోయినాయి, గబగబా ముందుకు వెళ్ళిపోయాను. ఇంకైతే తర్వాత చూద్దామని చెప్పి. చాలా ఉంది, లెందీగా ఉంది మొత్తం అంతా. త్రీ ఫోర్ రౌండ్స్ ఉన్నాయి. అన్నీ కూడా తిరుక్కుంటూ నేను ఫస్ట్ ఆ ప్రోగ్రామ్కి అయితే వెళ్ళిపోయాను. మీరు లెఫ్ట్ అండ్ రైట్ మొత్తం చూడొచ్చు, అన్నీ ఆర్గానిక్ స్టాల్స్ చాలా వరకు ఉన్నాయి. కొన్ని ఉలెన్తో అల్లినవి ఉన్నాయి, మాగాయి పచ్చళ్ళు ఉన్నాయి, రోళ్ళు రోకళ్ళు ఉన్నాయి, తర్వాత ఆర్గానిక్ మందులు ఉన్నాయి, ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, తర్వాత ఇగోండి ఈ పిచ్చుకలువి తయారు చేసినవి చీరలు ఉన్నాయి, చేనేత చీరలు ఉన్నాయి. అందరూ ఎవరైతే చేనేత వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ హెల్ప్ అయ్యేలాగా చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి. వాళ్ళు కొన్ని ప్రోడక్ట్స్, కొన్ని కన్సిడరేషన్స్ ఉండి ఉంటాయి కదా, సో వాటిని దృష్టిలో పెట్టుకొని ఇదంతా కూడా స్టార్ట్ చేసి ఉన్నారు. సో ఇవన్నీ కూడా స్టాల్స్ దానికి సంబంధించినవి ఉన్నాయి అన్నమాట. సో మనం ఇక్కడ నుంచి బయటపడ్డాను. బయటపడి అగోండి మనకి ప్రోగ్రాము స్టేజ్ అంతా ఏరియాలో ఉందో అక్కడికైతే వెళ్ళిపోయాను. ఈ ఎంట్రన్స్ అంతా కూడా చాలా బాగుంది. ఆ పిచ్చుకలకి ధాన్యం పెట్టేవి ఉంటాయి కదా, ఆ ధాన్యపు పువ్వులు లాంటివి, అలాంటి వాటితో డెకర్ చేసి ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ సైడ్ అంతా మొత్తం సిటీజీ మెంబర్స్ అందరూ కలవ కలవడానికి దగ్గరికి వస్తున్నారు. అండ్ సిటీజీ గ్రూప్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా డిస్ప్లేకి ప్రోడక్ట్స్ పెట్టుంచారనమాట. వాళ్ళ మిద్దె తోటల్లో ఏవైతే పెంచుతున్నారో ఎగ్జాటిక్ వెరైటీస్ కానీ స్పెషల్ వెరైటీస్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పెంచుతున్నారు. ఈయన వెంకట్ గారు నాకు బాగా తెలిసిన వ్యక్తి. వాళ్ళ గార్డెన్ కూడా చాలా బాగుంటుంది. చిన్న గార్డెన్ కానీ చాలా బాగుంటుంది. అగోండి ఒకళ్ళు ఒకళ్ళు మన సబ్స్క్రైబర్సు అండ్ అలాగే సిటీజీ మెంబర్సు, నేను తెలిసిన వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు అందరూ కూడా దగ్గరకు వచ్చి పలకరిస్తున్నారు. అగోండి ఆయన ఒక పాట్ ఏదో చూపిస్తున్నారు. అది ప్లాంట్ ఏమైనా స్పెషల్ అని అడుగుతున్నాను నేను. కాదు, అది సెల్ఫ్ వాటరింగ్ పాట్ అంట. సో అది చెప్తున్నారనమాట. కింద నుంచి వాటర్ తీసుకుంటుంది అది. సో ఎవరైతే సిటీజీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర ఉన్న యూనిక్ ఐడియాస్ని ఇక్కడ పూర్తిగా డిస్ప్లే చేయడం జరిగింది. ఇది ఒక రకమైన గోంగూర అండ్ చిన్న చిన్న సాప్లింగ్స్. చాలా ఎంతూజియాస్టిక్గా గార్డెనింగ్ చేసే వాళ్ళందరూ కూడా ఇందులో వాలంటీర్స్గా చాలా హెల్ప్ చేశారు. వెనక బ్యానర్స్లో కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పెస్ట్ కంట్రోల్ మెథడ్స్ కానీ, లేదా మనం ఏమైనా పోషకాలు కానీ మొక్కలకి ఇవ్వడానికి, అండ్ అలాగే కొన్ని కొటేషన్స్ లాంటివి గార్డెనింగ్కి సంబంధించి అండ్ ఎన్విరాన్మెంట్కి సంబంధించి ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రోగ్రాంలోని జీవీఎంసీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంది. ఎకో వైజాగ్ ఎకో వైజాగ్ పేరు మీద ఇప్పుడు జీవీఎంసీ చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తుంది. టెర్రస్ గార్డెనర్స్ని, ఎవరైతే గార్డెనింగ్ ఎంతూజియాస్ట్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ మంచి మంచి ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తుంది. ఈయన జేడీ ఫౌండేషన్లో ఒక పర్సన్, వాలంటీర్గా ఒక ఇలాంటి ప్లగ్ కార్డ్స్ అవి వేసుకొని చూపిస్తూ ఉంటారనమాట గుడ్డవి. చాలా బాగా అనిపించింది ఆయన్ని కలవడం. అండ్ తర్వాత మనోహర్ గారు, ఈయన కూడా చాలా బాగా మాట్లాడారు స్టేజ్ పైన, one of the chief guest. So ఆయన కూడా బాగా ప్రోత్సాహంగా మాట్లాడారనమాట. ఈ ఏజ్లో మీరు ఈ టెర్రస్ గార్డెనింగ్కి సంబంధించి యూట్యూబ్ వీడియోస్ అవి చేస్తున్నారంటే చాలా బాగా అనిపించిందండి తెలుసుకోవడం అని చెప్పి మాట్లాడారు, బాగా ఇంటరాక్ట్ అయ్యారు, సపోర్ట్ చేశారు, మాట్లాడారు. జ్యోతి గారు ఉన్నారు కదా పక్కనే, సో ఆవిడ సిటీజీ మెంబర్గా ఉండేవాళ్ళు, బీజేపీలో వన్ ఆఫ్ the activist అనమాట, యాక్టివ్ పార్టిసిపెంట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళని కూడా కలిశాను. అండ్ తర్వాత ప్రోగ్రామ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుందన్నమాట, అందుకని ఆయన స్టేజ్ మీదకి వెళ్ళబోతున్నారు. ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది, వచ్చేవాళ్ళు ఇంకా వస్తూనే ఉన్నారు. ఓవరాల్గా ప్లేస్ అంతా కూడా ఫిల్ అయిపోయింది అనమాట. ఇంకా చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, అక్కడి నుంచి చూస్తున్నారు నన్ను, బట్ నేను ఎవరిని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు, పక్క నుంచి వెళ్ళిపోతున్నాను నేను. సో ఇక్కడ కొన్ని డిస్ప్లే అయ్యి ఉన్నాయి చూడండి. మా సిటీజీ మెంబర్స్ కొంతమంది తయారు చేసిన బయో ఎంజైమ్స్ అవి కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు, ఏ విధంగా చేసుకోవచ్చు ఏంటి అనేది. ఇది
May I request you to please?
విక్ పెట్టారా? Okay okay, nice. నాకు డాక్టర్ గారు ఓన్లీ వాటర్తో కూడా ఒకటి చూపించారు.
హైడ్రోపోనిక్స్ ఇప్పుడు విక్ సిస్టమ్ లో పెంచుతున్నారు.
ఓకే, వర్కౌట్ అవుతుంది బాగానే.
లైక్
Shri B V N Madhav garu, ex-M L C.
brinjal, tomato అవి ట్రై చేస్తున్నారు.
ఆహా, ఏదో ఒకటి చేస్తూ ఉంటారు ఆయన.
Sir, may I request you?
ఇది కొత్తవా?
లేదు, ఇది వీట్ గ్రాస్ ఊరికే డెమోకి పెట్టాను.
ఓకే, వాటర్ కదా.
హైడ్రోపోనిక్స్
Kumar garu
దానికా? ఓకే ఓకే,
జల్లించడానికి,
కంపోస్టింగ్ అయిపోయినాక జల్లించడానికి
ఆ జల్లించడానికి మామూలు మనం మనం చేసుకున్నది. ఇదేమో కమర్షియల్ గా చేశాను, దాని మీద పెట్టాను.
ఇది చేశారా? ఆహా, ఓకే, కట్ చేసి కన్నాలు పెట్టి దానికి చేశారు.
ఇది కమర్షియల్ గా ఫామ్ చేశాను. ఇది కాస్ట్లీ, ఇది మనం చేసుకోవచ్చు అని.
ఇదా? ఓకే ఓకే,
ఇదేమో రామకృష్ణ చేశారు.
ఆహా,
సో దీంట్లో ఎక్కువ అమౌంట్ ఉంటే పోసి ఇలా తిప్పితే దీంట్లోకేమో కిందకు వస్తుంది, పెద్దవేమో అటు పక్కన పెడతారు.
మొత్తం జల్లించి. ఆహా, ఓకే, అటువైపు ఓపెన్ ఉంది.
అటు పక్కన
ఇది మీరు వర్మీ కంపోస్టింగ్ అంటున్నారా?
వర్మి కంపోస్టింగ్ ఇనీషియల్ బిన్స్ ఉన్నాయి.
వచ్చారు. దీని అంతటికీ సందర్భమైనటువంటి యొక్క దీన్ని ఎలా వచ్చారు అంటే, ఏదైతే రైతు గవర్నమెంట్ వైపు నుంచి ముప్పై ఆరు స్టాల్స్ ఇక్కడ నిర్మాణం చేస్తే ఒక కార్యకర్త ఇక్కడే ఉన్నాడు. అతను కూడా ఈ యొక్క యూట్యూబ్ లో తన యొక్క అనేక మంది అనేక రకాలుగా ప్రయత్నాలు చేశారు దీని దీని పెద్ద ఎత్తున సక్సెస్ కావటానికి. వాళ్ళందరి కృషి ఉన్నది. ఈ రోజున ఈ విధంగా ఈ మీటింగ్ నడుస్తుందంటే ఎన్ని జరుగుతున్నాయంటే మనందరం ఉన్నామంటే వీళ్ళందరూ అనేక మంది తెలియకుండా పనిచేసిన వాళ్ళ యొక్క కృషి.
సో ఎంతో కష్టపడి వారు స్వయంగా ఇక్కడ వచ్చేసి ఎంత బ్రహ్మాండంగా ఈరోజు ఈ స్టాల్లో అన్ని రకాల వస్తువులు ఉన్నాయి, అన్ని రకాలు. ఇది చూసుకుంటే నేనే మా దగ్గర మా టీంలో కొంతమందికి మేము చెప్పాము, దీంట్లో కొంతమందికి ఐడెంటిఫై చేసుకొని వాళ్ళ అడ్రస్ నోట్ చేసుకుని నోట్ చేసుకుంటే మన వాళ్ళతో కలిసి ఏ విధంగా ఇంకా ముందుగా పని చేసుకుని ఆ ఒక ప్లాన్.
I support Eco Vizag.
Gardeners అందరికీ నాకు మిమ్మల్ని రిప్రజెంట్ చేస్తూ ఇక్కడ ఉండటం చాలా ప్రౌడ్గా ఉంది. And thank you so much for being here అండి and for bringing a change. So ఇక్కడ ఉన్న ప్రతి వాళ్ళు ఫర్ షూర్ యూత్.
ఇవాళ మిద్దె తోటల్ని చూస్తే మాకు ఎంత ఆనందం కలుగుతుందంటే, భారతీయుడు సినిమాలో ఒక పాట ఉంటుంది, పచ్చని తోటలు తోడుంటే పాడే కోకిల వెంటుంటే భూలోకమే ఆనందాల ఇల్లు. ఆ
వైజ్ వాలంటీర్స్ ని పెట్టుకుని ఒక చోటకి తెప్పించి వాలంటీర్స్ ద్వారా గ్రూప్ మెంబర్స్ అందరూ తీసుకుంటారండి. దీనికి మేము యాక్చువల్గా మెయిన్ మేము ముందుగా విశాఖపట్నంలో స్టార్ట్ చేసినప్పుడు తీసుకెళ్లడంలో వాళ్ళు సపోర్ట్ చాలా ఇచ్చారు. నెక్స్ట్ హోమ్ కంపోస్టింగ్ లో మేమందరం ట్రైనింగ్ తీసుకున్నామండి మేడం దగ్గర, విశాఖ గజపతిరాజు గారి దగ్గర మేమందరం ట్రైనింగ్ తీసుకున్నాము. మాలాంటి వాళ్ళని మేము ఫస్ట్ లో స్టార్టింగ్ లో పది మంది కూడా లేము, ఎందుకు రావడం ఎవరు చేయట్లేదు కదా అన్నారు. మేమే పది మంది ఇంకో పది మంది వచ్చి సీడ్ అన్నది ఏంటో మాకు తెలియట్లేదండి, సీడ్ వాల్యూ తెలియట్లేదు. సీడ్ సేవ్ చేసుకుంటున్నాం, వేస్తున్నాం, బాగానే ఉంటుంది. విత్తనం అన్నదే మొలకెత్తట్లేదు. మేము కొనే విత్తనాలు ఏమి మాకేం మొలకెత్తట్లేదు. చాలా మంది ఈ మధ్య యూట్యూబ్ లో రీసెంట్ గా మాకు రిలీజ్ అయిన వీడియోలో మాకు వచ్చిన అభ్యర్థన అండి, దాదాపు ఏడు వేల మంది యూట్యూబ్ లో మాకు మెసేజ్లు పెట్టారు, మాకు సీడ్ దొరకట్లేదు మీరు ప్రొవైడ్ చేస్తారా అని. దేశీ సీడ్స్ మాకు అందేలా చేయమని సార్ని అభ్యర్థిస్తున్నామండి, కుమారస్వామి గారిని. మాకు ఆయన సహకారం వస్తే మేము ఇంకా ముందుకు తీసుకెళ్ళగలుగుతాము. టెర్రస్ గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి మేము చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసే కార్యక్రమం మొదలు పెడుతున్నాము. మేము ఒక్కరమే కాదు, మా పిల్లల చేత కూడా మేము చిన్న చిన్న పిల్లల చేత సీడ్స్ నాటించడము, వాళ్ళు సీడ్స్ వేశాక అది ఎలా పెరుగుతుంది, మొక్క ఎలా పెరుగుతుంది, దాని టేస్ట్ చూసిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లో కూడా మార్పు వస్తుందండి.
ఇప్పుడు ఏంటంటే ఉత్తమ రైతు అవార్డ్స్ అనమాట. బెస్ట్ టెర్రస్ గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా అవార్డ్స్ ఇవ్వడం జరిగింది జిల్లాల వారీగా. విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, విశాఖపట్నం ఇలాగ డిఫరెంట్ ఏరియాస్లో ఉన్న వాళ్ళల్లో మంచి టెర్రస్ గార్డెనింగ్స్ని ఐడెంటిఫై చేసి చాలా వీడియోస్ వచ్చినాయి అనమాట వాళ్ళకి. డాక్టర్ రామకృష్ణ గారు మొత్తం అంతా స్క్రీనింగ్ చేసి ఎవరికి ఇవ్వచ్చు అనేది, ఎవరు ఎక్కువ కూరగాయల మీద ఆసక్తి చూపిస్తున్నారు, ఎవరు ఎలాంటి పంటలు పండిస్తున్నారో అన్నీ చెక్ చేసుకొని అవార్డ్స్ ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈ ప్రోగ్రామ్ కూడా చాలా బాగా జరిగింది. ఆ ప్రోగ్రామ్ అయిపోయాక లంచ్ బ్రేక్ అనమాట. లంచ్ బ్రేక్ టైంలోని అందరం చక్కగా ఫొటోస్ అవి ఇంటరాక్ట్ అవ్వడానికి అండ్ దగ్గరికి వచ్చి చాలామంది కలిశారు.
నేను, మాధవి అక్క అండ్ అలాగే శ్రీకాకుళం నుంచి అను గారు అండ్ యూట్యూబర్గా విజయనగరం నుంచి ఆదిలక్ష్మి గారు, సిటీజీ మెంబర్సు చాలామంది వచ్చి ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట. సో తర్వాత లంచ్ అవర్, లంచ్ అవర్ తర్వాత మాధవి యొక్క సెక్షన్ ఉండింది గార్డెనింగ్ కంపోస్టింగ్ మీద.
Time growing plants over a compost ఈ మెథడ్లో. ఓకే, ఇది అయిపోతుంది ఒక థర్డ్ త్రీ మంత్స్ సీజన్ అనుకోండి. ఈ హార్వెస్ట్ చేసే లోపల పెంచడానికి మనం ఏమేమి మీడియంస్ వాడతాం? సాయిల్, కోకో వస్తున్నాయి కదా, అది మళ్ళీ ఇంకో మొక్కలకి ఇచ్చామనుకోండి, మీకు ఎంత ఫాస్ట్గా అండ్ ఆ మొక్కలు కూడా చాలా నోటీస్ అండి. సో ఇంత చిన్న డ్రాప్ కూడా వేస్ట్ అవ్వకూడదు. అది
ఆర్గానిక్ వ్యవసాయము చేసే వాళ్లకు ప్రోత్సాహంగా, తర్వాత ప్రజలకు కూడా ఈ ఆర్గానిక్ ఉత్పత్తులు, న్యాచురల్ ఫార్మింగ్లో ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్న ఉత్పత్తుల వల్ల ఏ విధంగా మీ ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పే ప్రయత్నం వారు అనేక సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్న వాళ్ళు మిద్దె తోటలో ఎంతమంది ఉన్నారో ఒకసారి చేయెత్తారా? నాలుగేళ్ళు, మూడేళ్ళు, మూడేళ్ల నుంచి రెండేళ్ళు, వన్ ఇయర్ చెప్పలేదు. Okay, three years four years కంటే ఎక్కువ సంవత్సరాల నుంచి చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? అది సంగతి. స్టార్ట్ చేశానంటే మా ఇంటి దగ్గర ఒక ఆయన మేకలు పెంచుతాడు. సో ఆయన ఆ గెత్త ఉంటుంది కదండి ఎరువు, సో అది తీసుకొచ్చి వేస్తే అందులో ఉన్న దోస గింజలు, అందులో ఉన్న వంకాయ గింజలు ఏది మేకలు తినేసి ప్రొడ్యూస్ <laughs> వచ్చినవి, దాంతో స్టార్ట్ చేశానండి. సో విత్తనం దొరకట్లేదు అనేది కేవలం ఒక సాకు మాత్రమే. టైం చాలట్లేదు అనే వాళ్ళు ఎంతమంది ఇక్కడ? పొద్దున మేము ఆఫీసులకి వెళ్ళిపోతున్నాం, కాలేజీలకి వెళ్ళిపోతున్నాం. బిలో థర్టీ ఇయర్స్ ఎంతమంది ఉన్నారండి ఇక్కడ? బిలో థర్టీ ఇయర్స్ గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు థర్టీ థర్టీ ఫైవ్ చాలది సంఖ్య. ఏ సార్ చాలు కదా? Youngsters, school going people, college going people ఎక్కువ మంది ఉండాలి. ఓన్లీ లేడీస్ మాత్రమే గార్డెనింగ్ చేయాలి, వంట చేయాలి ఆ కాలం కాదు. ఎక్కువ మంది లేడీసే ఉన్నారు, వద్దు, ఎక్కువ మంది జెంట్సే ఉండాలి.
ఒకసారి మీకు ఇంతలా చాలా సింపుల్ అన్నమాట.
మళ్ళీ అయిపోయాక స్టాల్స్కి వచ్చాము. స్టాల్స్లో ఒకటి చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. దాల్నాయుడు మేషార్ అని హిందీ పండిట్ అనమాట.
అక్క మీరు చేశారు కదా అక్క ఒకసారి?
హరిత వికాసం ఫౌండేషన్ ద్వారా ఆయన పిచ్చుకల్ని
అదే కాదు, మీ వీడియో
అవునా?
సంరక్షించేందుకు ధాన్యపు
ద్వారా చాలా మంది వైరల్ అయ్యారు.
ఆహా! ఓకే. ఓకే.
గింజల్ని, ధాన్యం వచ్చిన తర్వాత వాటిని ఈ విధంగా కంకుల్ని ఈ విధంగా కట్టడం అనేది, అల్లడం అనేది నేర్పిస్తున్నారు అనమాట అందరికీ.
ఇదిగోండి, ఇలా పెట్టాం కదా, ఇలా వచ్చింది కదా, దీన్ని ఇలా తీసుకున్నాం కదా, ఇక్కడ దీనికి ఇలా పెడతాం అన్నమాట.
అండ్ అక్కడ వాళ్ళ టీం కూడా ఉంది, సేల్ కూడా చేస్తున్నారు. సో వాళ్ళ దగ్గర నేర్చుకుంటున్నాను
సెకండ్ లేయర్ కోసం.
సెకండ్ లేయర్కి
అనమాట నేను. ఈ వీడియో పూర్తిగా నేను మళ్ళీ వేరే డెడికేటెడ్గా పెడతాను.
ఇలా పెట్టుకుంటూ వచ్చేసాం కదా, సేమ్ ఇదే వస్తుంది. అప్పుడు ఈ ముడిని చివర్లో ఈ చివర్లో ఈ ముడిని తీసుకొచ్చి దీనికి లాక్ చేసేస్తాం.
హరిత వికాస్, హరిత వికాస్ ఫౌండేషన్ లో సో మీకు ఇలాంటివి తీసుకోవచ్చు అనమాట.
ఫౌండేషన్. దాలినాడి మాస్టర్
సో సార్ నేర్పిస్తున్నారు అండ్ మీరు కొనుక్కోవచ్చు కూడా అనమాట. సో ఆ పిచ్చుకల్ని పర్య పరిరక్షించడానికి మనం మన వంతు హెల్ప్ చేయడానికి ఇలాంటివి తయారు చేసుకొని ఇంట్లో పెట్టుకుంటే అట్రాక్ట్ చేయొచ్చు అనమాట. బర్డ్స్ని అట్రాక్ట్ చేస్తే ఆటోమేటిక్గా మనం ఒక మంచి ఎకో సిస్టమ్ని క్రియేట్ చేయొచ్చు.
ధాన్యలక్ష్మి మీ గడప ముందు సౌభాగ్యలక్ష్మి నట్టింట.
సో ఆ రోజైతే చాలా సందడిగా జరిగిందండి ప్రోగ్రామ్ అంతా కూడా, నా మార్నింగ్ సెషన్, ఈవినింగ్ సెషన్ కూడా. సో సిటీజీ మెంబర్స్ అయితే చాలామంది వాలంటీర్స్ యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. దాంతోపాటుగా మావి యొక్క సెషన్స్ కానీ అండ్ ప్రతి ఒక్క చీఫ్ గెస్ట్ మాట్లాడిన విధానాలు కానీ చాలా బాగా నచ్చినాయి. ఇది మంచి ప్రోత్సాహంగా అనిపించింది టెరె టెరెస్ చేస్తున్న, గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా. అప్కమింగ్ ఇయర్లో ఇంకా ఎక్కువ మంది ఇందులో పార్టిసిపేట్ చేయాలి, ఇంకా ఎక్కువ మంది టెరెస్ గార్డెనింగ్ స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మన ఇంటి దగ్గర మన ఆహారాన్ని మనం పండించుకొని తినడంలో ఒక స్పెషాలిటీ ఉంది, అది ఇంకా ఎక్కువ మందికి స్ప్రెడ్ అవ్వాలి. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. Wish you all a happy gardening. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.